డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ పిఠాపురంలో పర్యటించబోతున్నారు. ఆల్రెడీ ముందు చెప్పినట్టు ఆయన అప్పుడు ఒక ప్రకటన చేశారు. ఇక పిఠాపురం నియోజకవర్గంలో నెలలో రెండు వారాలు ఖచ్చితంగా ఉంటాను అనేది పదిహేను రోజులు. ఇప్పుడు తాజాగా ఇరవై ఐదో తేదీన పిఠాపురంలో పర్యటించబోతున్నారు Pawan కళ్యాణ్. ఈ అంశాన్ని అక్కడ ఇన్ఛార్జ్, Janasena ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పిఠాపురం నియోజకవర్గంలో మర్రెడ్డి శ్రీనివాస్ కీలకంగా ఆయన అధికారిక ప్రకటన అయితే చేశారు. అయితే ప్రధానంగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో అదనపు భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. గొల్లప్రోలు మండలంలో చేబ్రోల్లో ఇతర అభివృద్ధి పనులకు కూడా పలు చోట్ల శంకుస్థాపన చేస్తారు. అక్కడే ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారట. పిఠాపురం గొల్లప్రోలులోని హెలీప్యాడ్ ప్రాంతాలను కలెక్టర్ పరిశీలించారు. ఇప్పటికే కొత్తపల్లిలో టీటీడీ కార్య కళ్యాణ మండప నిర్మాణానికి ప్రభుత్వం నిధులు కేటాయించడంతో ఉప ముఖ్యమంత్రి చేతుల మీదుగా దాన్ని శంకుస్థాపన కూడా చేయబోతున్నారట. అలాగే మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొనబోతున్నారు. వాస్తవానికి పిఠాపురంలో ఇప్పటికే Janasena టీడీపీ మీద పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది. అలాగే Janasena లో కూడా రెండు వర్గాలుగా విడిపోయి ఒకరినొకరు వాగ్వాదాలకు, వివాదాలకు, ఉద్రిక్తతలకు దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వీటన్నిటితో పాటు కీలకంగా అక్కడ లోకల్గా ఉన్న నాయకులతో కూడా భేటీ అవుతారా, వాళ్ళందరికీ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారా? అలాగే వర్మ విషయంలో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం వర్మను కూడా పిలుస్తారా, లేదు లైట్ తీసుకుంటారా? ఇప్పుడు అంటే Pawan కళ్యాణ్ పిఠాపురం పర్యటనతో ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేదంటే శంకుస్థాపనలు ఇవే కాదు, రాజకీయంగా కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.